హలో యా ఇప్పుడు బానే ఉన్నానన్నా అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్ రేస్ అవి తీస్తారంట స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి అదే మనం చూసిన వీడియో చూసిన వెరీ వెరీ సారీ అన్ఫార్చునేట్ ట్రూలీ ట్రూలీ అన్ఫార్చునేట్ ఐ ఆల్సో కండెమ్నేట్ తప్ప అందరం కూడా మా పార్టీ నుంచి కూడా చెప్పండి కాకపోతే అదే వద్దాం అనుకున్నాను నేనే దూరంలో ఉన్నాను తమ్ముడు విఆర్ ఆల్ విత్ వి ఆర్ ఆల్ విత్ యూ లాస్ట్ టెన్ ఇయర్స్ గత పది సంవత్సరాలు ఎన్నటి కానీ జరగలేదు జరగడం అనేది నిజంగా కూడా మంచిది కాదు ఓన్లీ థింగ్ ఐ జస్ట్ వాంటెడ్ టు ఎక్స్ప్రెస్ సాలిడారిటీ థ్యాంక్స్ ఫర్ యూర్ కన్సర్న్ అన్న థ్యాంక్ యూ సో మచ్ మీరు వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత నేను కలుస్తాను లేదంటే ఒకవేళ ఆఫ్టర్ ది రిపోర్ట్స్ కమ్ లెట్ మీ నో కృషాంక్ ఉంటాడు ఆఫ్టర్ ద రిపోర్ట్స్ కమ్ లెట్ మీ నో ఇఫ్ దిస్ ఎనీథింగ్ ఐ నీడ్ టు డూ చెప్పండి అన్న అన్న హాస్పిటల్ హాస్పిటలైజేషన్ గాని ఇంకా బెటర్ ట్రీట్మెంట్ గాని ఎనీథింగ్ ఇస్ నీడెడ్ షూర్ అన్న షూర్ అన్న థాంక్యూ చెర టేక్ కేర్ థాంక్యూ అన్న థాంక్స్ ఫర్ యువర్ కన్సర్న్ థాంక్యూ బై